Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు DTCP పాత ఓల్డ్ DTCP layout లో తక్కువ బడ్జెట్ లో ఒక మంచి ప్లాట్ చూపిద్దామని ఈ రోజు లొకేషన్ కి అయితే వచ్చేసాను. ఇవాళ మనం చూడొచ్చు, ఈ లొకేషన్ వచ్చేసి గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. ఇది స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ కి ఆపోజిట్ లో. ఈ స్కూల్ అనేది మన Jadcherla main Jadcherla new bus stand ఏదైతే ఉందో అక్కడి నుంచి మనకు దగ్గర దగ్గర ఒక 6-7 కిలోమీటర్స్ అయితే ఉంటదండి. మెయిన్ టౌన్ నుంచి అయితే మాత్రం జస్ట్ 3 కిలోమీటర్స్. ఎందుకంటే మనకు బస్ స్టాండ్ అనేది హైవే మీద ఉంటది. మెయిన్ జడ్చర్ల టౌన్ అనేది జస్ట్ 3 కిలోమీటర్స్ ఇక్కడి నుంచి. ఇది నాగర్ కర్నూలు రోడ్ అన్నమాట. ఇది మన జడ్చర్ల నుంచి నాగర్ కర్నూలుకి వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో స్టేట్ హైవే, హైవేకే ఉంటది ఈ వెంచరు. అయితే ఇప్పుడు ప్లాట్ వచ్చేస్తే మనం చూసుకోవచ్చు, East Facing Plot అన్నమాట. ఇక్కడ అబ్జర్వ్ చేసే ప్లాట్ ఇది. రోడ్డు ఫేసింగ్ లో 30 ఉంటది, 30 53 సైజ్ అనమాట. 177 గజాల ప్లాట్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్, 33 ఫీట్ల రోడ్డుకు ఉందన్నమాట ఓల్డ్ DTCP layout లో. సో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా అనుకూలమైన ప్రదేశం ఇది, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఇక్కడ మనం వెనకాల చూస్తే మీకు ఇక్కడ లారీ అసోసియేషన్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడైతే ఒక గోదాం కూడా అయితే కట్టడం జరిగింది వ్యవసాయ సహకార మన సంఘానికి సంబంధించి. అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే సరౌండింగ్స్ అన్ని కూడా బాగున్నాయి. జడ్చర్ల కూడా చాలా దగ్గర అవుతుంది మనకి ఇక్కడ నుంచి 3 kilometres. So main state హైవేకి వెంచర్ ఉంది, రీజనబుల్ ప్రైస్ లో ఉంది, DTCP layout. ఇక్కడైతే డెవలప్మెంట్స్ అయితే నార్మల్ గానే చేశారండి. సో రోడ్ కటింగ్ అయితే మంచిగానే ఉంది. 33 ఫీట్ రోడ్ అబ్జర్వ్ చేయొచ్చు మీరు మంచిగా, 33 ఫీట్ రోడ్ అనమాట. పక్కనే ఇక్కడ నుంచి మనం ఏదైతే చూస్తున్నామో అది స్ట్రైట్ మనకు అక్కడికి వెళ్ళిపోతుంది పక్కది. సో మీరు ఎవరైనా దీని డీటెయిల్స్ కోసం నాకు వెంటనే కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వెంటనే నెంబర్కి కాల్ చేయండి. Thank you.